అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. వెరైటీ rice అంటేనే మనందరం చాలా ఇష్టపడి తింటాం. ఈరోజు మనం తమిళనాడు స్పెషల్ అయిన vatha kuzhambu rice ఎలా చేయాలో చూడబోతున్నాం. ఇది మనం సుండకాయతో, ఎండు కామాక్షి కాయలతో చేసుకునే పులుసు అన్నం. అలానే ఇదొక one pot rice recipe pressure కుక్కర్లో చేసుకోబోతున్నాం. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంపి వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ ఇంగువ, దీంతోపాటు ఒక టేబుల్ స్పూన్ ఎండు కామాక్షి గింజలు, అలానే ఒక టేబుల్ స్పూన్ ఎండు సుండక్కాయలు వేసుకోవాలి. ఈ రెండు ట్రెడిషనల్ గింజలు మన రెసిపీకి మంచి రుచినిస్తాయి. మీ దగ్గర ఈ రెండు ఉండాల్సిన అవసరం లేదు, ఒకటి ఉన్నా సరిపోతుంది. చిన్న మంటలో పెట్టుకుని వాటి ఫ్లేవర్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఐదు నుంచి ఆరు తోలు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి కాస్త పెద్దగా ఉన్నాయని నేను కట్ చేసుకుని వేస్తున్నాను. మీ దగ్గర చిన్నవి ఉంటే మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై చిన్న ఉల్లిపాయలు, అలానే కరివేపాకులు వేసి ఉల్లిపాయలు మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మసాలా కోసం పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల పులుసు కారం, అదే కొళంబు ముళగా పొడి అంటారు. ఇది మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ స్పెషల్ కారంని పులుసులకి ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసి మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పుల్లదనం కోసం నేను ముందుగానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి ఉంచాను. ఈ చింతపండు గుజ్జుని కుక్కర్లో వేసి ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. పచ్చివాసన పోయింది. అలానే మీరు చూస్తున్నట్లయితే నీళ్లు కూడా మరుగుతున్నాయి. rice కోసం నేను అరకప్పంత బియ్యం తీసుకున్నానండి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ మెజర్మెంట్లో తీసుకున్నాను. rice కొంచెం మెత్తగా రావడం కోసం ఇక్కడ నేను నాలుగు కప్పులు నీళ్లు వేస్తున్నాను. మనకి బాగా గుజ్జుగా, టేస్టీగా, కంఫర్టింగ్ టెక్స్చర్ రావడానికి ఇదే సీక్రెట్. అలానే టేస్ట్ బ్యాలెన్స్ అవడానికి కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చూసి సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మరుగుతున్న ఈ చింతపండు నీళ్ళల్లో నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. మీరు కనుక బియ్యాన్ని ముందుగానే ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే rice మనకి ఇంకాస్త మెత్తగా రావడానికి హెల్ప్ అవుతుంది.
నీళ్లు అలానే బియ్యం రెండు కలిపి మరుగుతున్నప్పుడు మూత పెట్టి మీడియం మంటలో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయేంత వరకు ఆగాలి. మీరు మూత తీయగానే మీకు పర్ఫెక్ట్గా కుక్ అయిన ఈ vatha kuzhambu rice వాసన భలే వస్తుంది. ఫైనల్గా మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోండి. ఇక్కడ నేను ఈ స్పైసీ పులుసు అన్నాన్ని కరకరలాడే బంగాళదుంపలు వేపుడు అలానే వడియాలతో సర్వ్ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. పుల్లగా, కారంగా, మెత్తగా అసలు నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోతుంది. ఈ one pot dish అయితే లైఫ్ సేవింగ్ రెసిపీ అనొచ్చు. పొద్దునే ఫాస్ట్గా చేసుకోవాలి అనుకునే వారికి అండ్ ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి పర్ఫెక్ట్ అండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నేను ఇదివరకే చేసిన one pot recipe links డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.